శ్రీ భద్రావతి సమేత భావన ఋషి స్వామివారి 47వ వార్షికోత్సవ కళ్యాణ వేడుకలు దెందులూరు మండలం కొవ్వలి పద్మశాలీల పేటలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ హాజరై భావన ఋషి స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పద్మశాలీల సంఘం సభ్యులు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ను ఘనంగా సత్కరించారు. భద్రావతి సమేత భావన ఋషి స్వామివారి ఆశీస్సులు దెందులూరు నియోజకవర్గ ప్రజలపై, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడుపై ఉండాలని కోరుకుంటున్నానని అన్నారు. అనంతరం కమిటీ సభ్యులు మాట్లాడుతూ నిరంతరం ప్రజాసేవలో ఉంటూ వారి సమస్యలను పరిష్కరిస్తూ ముందుకు వెళ్తున్న ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కు, ఆయన కుటుంబ సభ్యులకు శ్రీ భావన ఋషి భద్రావతి దేవి అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గోదావరి జలాల పంపిణీ distribution committee chairman Velamati Ramachandra Varaprasad, Kovvali Telugu Desam party నాయకులు బగాతి చిన్నారావు, బోడా రాజ్ కుమార్, కసుకుర్తి రామకృష్ణ, నిట్టా సుభాకర్ మరియు భద్రావతి సమేత భావన ఋషి స్వామివారి ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఓం ధాతా పురస్తాజమియాదహారచక్రపరిధర్మస్రాత్వయం విద్యార్థనాన్యపందాయనా విద్యతే. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వంభుం విశ్వన్నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వద పరమాన్నిత్యం విశ్వన్నారాయణం హరిం విశ్వమేవేదం ప్రదతద్విశ్వమపదేవతీం పదం విశ్వస్యాత్మే స్వర్గం శాశ్వతగం శివమచ్యుతం నారాయణ మహాజ్ఞేయం విశ్వాత్మానం జగత్సర్వం దృశ్యతే శ్రీదేవం అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ సదాం అనంతమయుగం సముద్రేంతం విశ్వయంభువం పద్మకోశాప్రతీకాశ్రితం స్యాత్కధోమ.
ఎన్ని రోజులు చేస్తారు ఇది?
సార్,
ఇదంతా మొత్తం ఆడవాళ్ళు అంతా నిండు
అంటే ఈ లేట్ అయిందని కూడా కొద్దిగా నిన్న కొద్దిగా గుర్తొస్తారు ఊరేగింపు కొంచెం లేట్ అయింది. లేకపోతే అంటే మేము కొంచెం లేట్ ఇచ్చినప్పుడు ఏంటంటే అందరూ భోజనం కూర్చుండేవారు.
చాలా ఎక్కువ మంది ఉండేవాళ్ళు.
అది కళ్యాణం అక్కడ చేస్తామండి.
పర్లేదు పర్లేదు.
ఒకసారి అమ్మగారు వచ్చినప్పుడు కూడా లేట్గా వస్తే అప్పుడు
ఆడవాళ్ళు.
ఈ మూల వేసుకుని ఏదో ఆ నాలుగు స్తంభాలు వచ్చే డెకరేషన్ చేసుకోవడానికి మాత్రం మళ్ళీ కూర్చుంటూ ఉండాలి.
భలే ఇదంతా మీ కృషిగా,
ఏదో మేము మా కృషి కదా, మీ మా సంకల్పంగా మీ కృషి, దాని తర్వాత మా సరే ఏదైనా కానీ అది
మీ గెలిపి పెట్టే ఇదంతా.
ఇది కూడా అదే మీకు మాట్లాడి కొద్దిగా బాబు దాన్ని చేసుకుంటాం అంటే ఇది యూజ్ చేసుకుంటా కానీ 4 గంటలు పెన్షన్ చేసుకుందాం అని.
మొదలుపెట్టాను.
చేసుకోండి.